Munugode ఉప ఎన్నిక komatireddy brothers రాజకీయ భవిష్యత్తును గందరగోళంలోకి నెట్టేసింది. అన్నదమ్ములిద్దరి పరిస్థితి రెండింటికి చెడ్డ రేవడిలా తయారయ్యింది. తెలంగాణ ప్రజలలో trs ఉన్న అభిమానంతో పోటీపడి నువ్వా నేనా చూసుకుందామా అని జబ్బలు చరిచిన రాజగోపాల్ రెడ్డి చివరికి అవమాన భారంతో వెనుతిరగాల్సి వచ్చింది. తమ్ముడినే నమ్ముకొని ఆయన వెంట bjpలోకి చేరుతానంటూ లీకులిచ్చి ప్రచారానికి కూడా దూరంగా ఉన్న భువనగిరి ఎంపీ komatireddy venkat reddy కూడా అటు సొంత పార్టీలోనూ పరువు కోల్పోయే పరిస్థితిని తెచ్చుకున్నారు. ఇద్దరిపైన komatireddy brothers అనే అవమానకర ముద్ర పడింది. భవిష్యత్తులోనూ ఏ రాజకీయ పార్టీ వీరిని నమ్మే పరిస్థితి లేదు. రాజీనామాతో మొదలు గందరగోళ పరిస్థితుల్లోనూ రాజగోపాల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. తెలంగాణ ప్రభుత్వం పార్టీలోకి ప్రమేయం లేకుండా అన్ని నియోజకవర్గాలలోనూ సమానంగా అభివృద్ధి, సంక్షేమ పథకాలను అమలు చేస్తూ వస్తుంది. కానీ ఆగమానమైన రాజగోపాల్ రెడ్డి తాను రాజీనామా చేస్తేనే అభివృద్ధి జరుగుతుందని ప్రజలకు మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. పైగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా రాజీనామా చేసేంత వరకు 2-3 చివరికి 18,000 కోట్ల కాంట్రాక్ట్ను దక్కించుకొని bjpలోకి చేరడంతో ప్రజల్లో ఆయనపై విముఖత వ్యక్తమైనది. ప్రచారంలో ఎక్కడికి వెళ్లినా ప్రజలు ఆయనను నిలదీశారు. ప్రతి చోట ఆయనకు చొక్కెదురైంది. అనుకున్నట్లుగానే చివరికి రాజగోపాల్ అపజయాన్ని మూటగట్టుకున్నారు. ఉన్న ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పోటీ చేస్తే ప్రజలు తగిన శాస్తి చేశారని ప్రత్యర్థి పార్టీలు ఎద్దేవా చేస్తున్నారు. ఇప్పుడు రెండింటికి చెడ్డ రేవడిలా తయారయ్యింది రాజగోపాల్ రెడ్డి పరిస్థితి. పాలుపోని స్థితిలో వెంకటరెడ్డి ఎంపీ komatireddy venkat reddy పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. తమ్ముడితో పాటు పార్టీ మారడమా లేదా తనను ఈ స్థాయికి చేర్చిన కాంగ్రెస్లోనే ఉండటమా అనేది తేల్చుకోలేకపోయారు. ఇదే సందిగ్ధంతో తన తమ్ముడిని గెలిపించాలంటూ ఫోన్ ద్వారా పలువురు నేతలతో మాట్లాడిన ఆడియోలు బయటపడటంపై ప్రజలు కాంగ్రెస్తో తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. చివరికి కాంగ్రెస్ అభ్యర్థి తరపున ప్రచారంలో కూడా పాల్గొనకుండా విదేశాలకు వెళ్లిపోయారు. దీనితో పార్టీ పెద్దల ఆగ్రహానికి చవిచూడాల్సి వచ్చింది. తమ్ముడు గెలిస్తే ఆయనతో పాటు bjpలోకి వెళ్తారని అప్పట్లో ప్రచారం జరిగింది. వచ్చిన ఫలితం మరోలా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్లో ఎవరు నమ్మిన పరిస్థితి, అలా అని వేరే పార్టీలోకి వెళ్లలేని దుస్థితి. అన్న అండదండలు ఉంటాయని భావించిన తమ్ముడు తమ్ముడు గెలిస్తే పార్టీ మారుతానని సంకేతాలు పంపించిన అన్న, ఇద్దరి ఆశలు munugode లో గల్లంతయ్యాయి. నల్గొండ ప్రాంతంలో పేరున్న నేతలైన ఇద్దరికీ కోమట్ ముద్ర ఖచ్చితంగా అవమానమేనని విశ్లేషకులు చెప్తున్నారు.